హలో గైస్, నేను మీ Praveen Mitta. మీకు ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పదలుచుకున్నాను. ఈరోజు పేపర్లో ఒక న్యూస్ అయితే చూసాను, మీకోసం షేర్ చేస్తాను. తెల్లన్నంతో beri beri, బియ్యం ఎక్కువసార్లు పాలిష్ చేయిస్తే అనారోగ్య సమస్యలు, థయామిన్ లోపంతో ప్రమాదంలో ఆరోగ్యం, గర్భిణీలు చిన్నారుల్లో గుండె వైఫల్య జబ్బుకు ఆస్కారం, ముడి బియ్యం వాడకం పెంచాలని వైద్యుల సూచన. ముడి బియ్యం అంటే రా అనమాట, అంటే లైక్ ఎక్కువసార్లు పాలిష్ చేయకుండా రా రైస్ అనేది తినాలి అంటున్నారు. ఒకసారి ఏంటి beri beri అనేది చూసినట్లయితే, beri beri అనేది ఒక విటమిన్ లోపంతో వచ్చే జబ్బు. తినే ఆహారంలో A, B, C, E, K ఇలా చాలా విటమిన్లు ఉంటాయి, మనకు తెలిసిందే. వీటిలో థయామిన్ చాలా ముఖ్యమైనది, అది బి విటమిన్లో ఉంటుంది. మన శరీరంలోని కణాలకు ఆక్సిజన్ అందించడానికి దోహదపడుతుంది. స్థూల పోషకమైన పిండి పదార్థం శక్తిగా మారడానికి ఇది తప్పనిసరి. బియ్యం, గోధుమలు, జొన్నలు, సజ్జలు వీటి పైపొరల్లో ఈ థయామిన్ దండిగా ఉంటుందంట. పండ్లు, కూరగాయల్లో కూడా లభిస్తుంది. చూడండి, బియ్యం మిలమిల మెరిసిపోవాలని ఎక్కువసార్లు పాలిష్ చేసే క్రమంలో ఈ థయామిన్ వెళ్ళిపోతుంది. బియ్యాన్ని ఎక్కువసార్లు కడిగినా, అన్నంలో గంజి పారబోసినా అంతే. ఈ విటమిన్ లోపిస్తే గుండె, మెదడు, ఊపిరితిత్తుల వంటి కీలక అవయవాలపై దుష్ప్రభావం పడుతుంది. సత్వరమే గుర్తించి ఈ లోపాన్ని సరిదిద్దితే పూర్తిగా ఆరోగ్యవంతులవుతారు. గుర్తించడంలో ఆలస్యం చేస్తే పరిస్థితులు మరణం వరకు వెళ్లే ప్రమాదం ఉంది. లక్షణాలు మనం ఎలా గుర్తుపెట్టాలనేది డీటెయిల్గా ఇచ్చాడు చూడండి. చిన్నారి ఏడుస్తుంటే గొంతు అంతగా పెగలదు, పెద్దగా వినిపించదు. అంటే పిల్లలు ఏడుస్తుంటారు కానీ వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్లో పిల్లలు ఏడుస్తున్నట్టు కనిపిస్తుంది కానీ వాళ్ళు గొంతు అంత పెగలదు అనమాట. పాలు తాగలేక డొక్కలు ఎగరేస్తుంటారు. ఛాతీ ఎక్స్రే తీస్తే గుండె పెద్దదిగా కనిపిస్తుంది. ఎకోకార్డియోగ్రామ్ పరీక్షలో గుండె పనితీరు తగ్గిపోయి గుండె నుంచి ఊపిరితిత్తులకు వెళ్లే రక్తనాళం పుప్పుస ధమనిలో ఒత్తిడి పెరుగుతుంది. సాధారణంగా చిన్నారుల్లో 25 నుంచి 30 ఉండాల్సిన కాస్త ఈ లోపం ఉన్నవారిలో 90 నుంచి 120 వరకు ఉంటుంది. సో ఇది మనం చాలా నిర్లక్ష్యం చేసేది కాదు. ఒకసారి ఒక చిన్న ఎగ్జాంపుల్ చదువుతాను వినండి. తెలంగాణలోని షాద్నగర్కు చెందిన ఓ రైతు తనకున్న 2 ఎకరాల పొలంలో వరి ధాన్యాన్ని పండించి అందులో కొంత కుటుంబ అవసరాలకు వినియోగిస్తున్నారు. వడ్లను మిల్లులో ఎక్కువసార్లు మారాడించి తెల్లగా మిలమిల మెరిసే బియ్యాన్ని వాడుతున్నారు. 8 నెలల కిందట వారికి బాబు పుట్టాడు. శిశువుకు శ్వాస సంబంధ సమస్య ఎదురవ్వడంతో వైద్యుడికి సంప్రదించారు. వైద్య పరీక్షల్లో beri beri అనే గుండె జబ్బుతో శిశువు బాధపడుతున్నట్టు తెలిసింది. లోతుగా అధ్యయనం చేయగా ఇంట్లో పైపొర పూర్తిగా తొలగించిన డబుల్ పాలిష్ బియ్యాన్ని వాడడమే శిశువు గుండె జబ్బుకు ప్రధాన కారణమని వెల్లడైంది. మనము బాగా తెల్లగా రావాలి రైస్, బాగా పొడి పొడిగా రావాలని ఏం చేస్తామంటే డబుల్ పాలిష్ చేస్తుంటాం. ఇది మ్యాటర్.
తల్లి ఈ తరహా బియ్యంతో వండిన అన్నం తినడం వల్ల శిశువులో థయామిన్ B1 అనే విటమిన్ లోపించింది. ఇది గుండె జబ్బుకు దారి తీసిందని వైద్యుడు వెల్లడించారు. సకాలంలో గుర్తించి ఆ విటమిన్ లోపాన్ని భర్తీ చేయడంతో శిశువు గుండె వైఫల్యం పూర్తిగా నయమైంది. సో దయచేసి అందరూ బాగా బియ్యం బాగా పాలిష్డ్గా తినాలా, బాగా మంచిగా ఉంటుంది అనుకోద్దండి. చాలా అంటే చాలా అనారోగ్యంతో ఉంటుంది సమస్యలు అనేటివి. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన వాటిల్లో ఎంతో అమూల్యమైనది ఆరోగ్యం కూడా ఒకటి. సో వాటిని మనం కాపాడుకోవాలి, ఆరోగ్యం అనేది మనం కాపాడుకోవాలి. ఇక్కడ రా రైస్ అనేది మనము చూస్తూ ఉంటాం. అదే లైక్ ఒకసారి పాలిష్, అది కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో ఉంటాయి రైస్ అవి. అంటే వాడినట్లయితే ఆరోగ్యం ఉంటుంది. దాంట్లో థయమిన్ ఇలాంటి విటమిన్స్ అన్ని దాంట్లో ఉంటాయి కాబట్టి మనకి ఆరోగ్యపరంగా మనం ఒక మెట్టే ఎక్కినట్లే. ఇంకోటి ఏమంటే ఏం తిన్నా మన నోటి వరకే ఉంటుంది రుచి అనేది. సో దీనికోసం చూసుకొని మనం బాడీని అంతా చెడగొట్టుకుంటున్నాం కూడా. సో దయచేసి ఈ విషయం పైన అందరికీ ఎవరైతే లేడీస్ ఉన్నారో, గర్భిణీలు, బాలింతలు, ఇలా బేబీస్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా మంచి ఫుడ్ తినండి, ధాన్యాలన్నీ తినండి, జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నేను మీ Praveen Mitta.